మనకు స్వాతంత్రం వచ్చి సుమారు 78 సంవత్సరాలు అయితే ఉంది. స్వాతంత్రం కంటే ముందు పరిస్థితులు ప్రొద్దుటూరులో నెలకొన్నాయి. బంగారు వ్యాపారస్తుడు తనికంటి శ్రీనివాస్ అనే ఒక ఆయన్ను ఆయన భార్యతో ప్రయాణం చేస్తూ ఉంటే పుట్టపర్తి సర్కిల్లో ఆయన భార్యను దించి ఆయన్ను పోలీసులు పిలుచుకొని పోవడం జరిగింది. ఉండాళ్ళమ్మా ఉండాళ్ళే వస్తాడని చెప్తున్నారు, కానీ ఎక్కడున్నాడు, ఏమి, ఏ దాని మీద పిలిచిపోయినారు అనేది వాళ్ళకి భార్యకు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ సమాచారం ఇవ్వలే. అట్లా సమాచారం ఇవ్వకుండా ఇది కొట్లాడుకునే కేసు కాదు, దొంగతనంగా దొంగిలించిన కేసు కాదు, ఏదో ఒక రకంగా బాంబులకు సంబంధించింది కానీ, తుపాకులకు సంబంధించింది కానీ, మారణాయుధాలకు సంబంధించింది కానీ, ఏదో నక్సలైట్లకు సంబంధించింది కానీ, లేదా మన మిలిటెంట్కు సంబంధించిన విషయం అయితే కాదు. మరి అంత సీక్రెట్గా అతనిని శ్రీనివాసును తీసుకుపోయినారు. అదే మాదిరిగా వాళ్ళ తమ్ముడు తాడిపత్రిలో ఉంటే వెంకటస్వామిని కూడా తీసుకొని పోయినారు. ఈ సబ్జెక్ట్ ఏముందంటే కేవలము బాకీలు. ఈ వెంకటస్వామి అయినా ఏదో బాకీలు ఉన్నాడు, నన్ను అన్ని చోట్ల బాకీలు చేసినాడు కాబట్టి బాకీలన్నీ వసూలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళన్న కొంత ఆర్థికంగా బాగున్నాడు కాబట్టి వెంకటస్వామికి ఇచ్చిన డబ్బులన్నీ శ్రీనివాస్ దగ్గర నుంచి రాబట్టాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ పోలీసులు ఈ చర్యలకు పాల్పడడం జరిగింది. అసలు పోలీసులకు డబ్బులు వసూలు చేసే పరిస్థితి కాదు. సివిల్ మ్యాటర్లో వాళ్ళు జోక్యం చేసుకోవడం అనేది చాలా చట్టవిరుద్ధం. సివిల్ మ్యాటర్లకు సంబంధించి వాళ్ళకు బాకీలు ఇవ్వాలా, వీళ్ళకు బాకీలు ఇవ్వాలా, వాళ్ళకు నువ్వు అని పెట్టి ఆ డబ్బు సుమారు 7 కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసి వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఎవరు ఏ ఉన్నతాధికారి మాట్లాడాడేమో తెలియదు, కానీ ప్రొద్దుటూరు పోలీసులు మాత్రము దాదాపు 7 కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసి ఈ వెంకటస్వామి దగ్గర నుంచి, మరి అదే మాదిరిగా ఈ వెంకటస్వామి దగ్గర ఏం లేదు కాబట్టి వాళ్ళన్న తనికంటి శ్రీనివాస్ దగ్గర నుంచి ఇప్పించి ఇవ్వాలని దాంట్లో భాగంగానే వాళ్ళు మొన్న రాత్రి పిలుచుకొని పోయినారు. నిన్నంతా ఎక్కడ ఉండారనే సమాచారం లేదు. తర్వాత మళ్ళీ వాళ్ళు సాయంత్రం ఉదయం నుంచి ఇప్పుడు వస్తాడులే అప్పుడు వస్తాడులే అని చెప్తా ఉంటే ఆయన భార్య వాళ్ళ బంధువులందరూ వాళ్ళ మాట ఇంట రావడం జరిగింది. కాబట్టి చివరికి వాళ్ళు రాకుండా ఉంటే మళ్ళీ నా దగ్గరికి వచ్చినారు. నా దగ్గరికి వస్తే నేను వన్ టౌన్ సిఐ గారికి ఫోన్ చేసి ఎక్కడున్నాడయా ఆయన ఈ శ్రీనివాస్ అని చెప్తే మా దగ్గరే ఉన్నాడు సార్, మేము మాట్లాడిస్తాంలే అని చెప్పి ఒక ముక్కాలు గంట తర్వాత ఆయన భార్యతో మాట్లాడించడం జరిగింది. ఆయన భార్యతో మాట్లాడించిన తర్వాత మళ్ళీ ఒక గంటకు వాళ్ళ ఇంటికి పోయినారు పోలీసులు. వాళ్ళ ఇంటికి పోయి ఆ ఇంటిలో డబ్బుకు సంబంధించిన పత్రాలు, బాండ్లు, డాక్యుమెంట్లు, ఈ మాదిరిగా కోట్ల రూపాయలకు విలువైన సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు కానీ, ఆయన దగ్గర ఉండబడిన దస్తావేజులు కానీ ఇవన్నీ తీసుకొని పోయినారు పోలీసులు. అంటే ఇప్పుడు
షాప్ బీగాలు కూడా తీసుకున్నారు.
ఆ షాపు, ఆయన ఒక బంగారం గట్టి షాపు ఉంది, ఆ షాపు కూడా బాకీలు వేసినారు. కానీ రేపు ఇంకొక బాకీదారుడు ఎవడన్నా ఉంటాడు, ఇంకొకటికి అప్పు బాకీ ఉంటాడు, ఇంకొకటి ఎగ్గొట్టింటాడు. వీళ్ళందరి పరిస్థితి మీరు రాబట్టిస్తారా? మీకేంటి సంబంధం బాకీలతో? మీకేం సంబంధము? పోలీసులు డబ్బు విషయాలలో కానీ సివిల్ పంచాయతీల్లో కానీ వాళ్ళు జోక్యం అనేది ఉండకూడదు. మరి వీళ్ళు ఎందుకు మరి ఏ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వీళ్ళు మరి దీంట్లో జోక్యం చేసుకొని మరి ఇది ఇవన్నీ వసూలు చేసి ఇవ్వాలనుకుంటున్నారో మాకు తెలియదు. కానీ మరి ఈ విషయం ఈ దాంట్లో మటుకు పోలీసులది ఘోరమైన తప్పిదం చేసినారు. మరి జిల్లా ఎస్పీ గారికి తెలుసును, మరి మన డిఎస్పీ గారికి అయితే తెలుసు. మరి ఏ సంబంధించిన పోలీస్ స్టేషన్లో మరి వీళ్ళందరూ తీసుకొని పోయి దాచిపెట్టినారు. వాళ్ళను బాగా కొట్టడం జరిగింది. వాళ్ళ తమ్ముడు ఫోటోలు చూస్తే పాదాల మీద కాళ్ళు నడవలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఎందుకంత మీకు ఎవరు ఇచ్చినారు అధికారం? కొట్టే అధికారం పోలీసులకు ఎవరిచ్చినారు మీకు అధికారం? పోలీసులను కొట్టే అధికారం, సివిల్ పంచాయతీలతో జోక్యం చేసుకునే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు?
అసలు స్టేషన్ కూడా తీసుకురాలేదు.
ఎవరో ఏ ఉన్నతాధికారి మీరు ఏ ఉన్నతాధికారి చెప్పినప్పటికీ కూడా మీరు ఎందుకు దాంట్లో జోక్యం చేసుకుంటారు? మీరు మీకు సంబంధం ఏంటి? అమాయకులను పట్టుకొని ఎవరో డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఆ డబ్బులు వసూలు చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి మీరు మెప్పు పొందాలనే ఇది ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకొని పోవడం జరుగుతుంది. మరి ఇటువంటి దారుణమైన విషయాలు ఈ మధ్యకాలంలో ఎక్కడ ప్రొద్దుటూరులో జరగలే. మరి వందల సంఖ్యలో బంగారం అంగళ్ళు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. ప్రొద్దుటూరు ఒక పెద్ద వ్యాపార కేంద్రం రాయలసీమలోనే. అటువంటి వ్యాపార కేంద్రంలో మీరు ఏంటి చేసేది? ఏంటి పద్ధతులు? మీరు ఎవరు ఇచ్చినారు మీకు అధికారము? కొట్టేదానికి అధికారము, ఇట్లా పిలుచుకొని పోయే అధికారము? ఇప్పటికైనా మళ్ళీ పోలీస్ స్టేషన్లో తీసుకొని పోయి పెట్టిన రాత్రి ఇంటికి పంపించి మళ్ళీ పోలీస్ స్టేషన్లో రేపు కోర్టుకు పెట్టండి. వాళ్ళ తమ్ముని కానీ అతన్ని కానీ కోర్టుకు పెట్టండి. కోర్టుకు పెట్టి కోర్టు మీ దాదాపు 24 48 గంటలు గడిచిపోతూ ఉంది. 48 గంటలు దాటిపోయిన తర్వాత కూడా కోర్టుకు పెట్టకుండా మీరు పోలీస్ స్టేషన్లో పెట్టుకుంటారా? ఎవరు ఇచ్చినారు అధికారం? డిఎస్పీ మేడం ఉంది ప్రొద్దుటూరులో, ఆయమ్మ అధికారి. ఆయమ్మ పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది అని తెలుసుకోవాల్సిన బాధ్యత ఆయమ్మ ఉంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఆయమ్మ. అన్ని పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుందని తెలుసుకొని సరైన పద్ధతిలో చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడమా లేదా అనేది చూడాలా. అది లేకుండా ఆయమ్మ ఊరికి నిమ్మకు నీరెత్తినట్టు ఊరికి ఇంట్లో కూర్చుంది. ఆయమ్మ ఈయన శ్రీనివాస్ భార్య డిఎస్పీ ఇంటికాడికి పోయి 3 గంటలు వెయిట్ చేసింది. ఆ డిఎస్పీ కనీసం ఉన్నారులేమ్మా అని వచ్చి బయట చెప్పొచ్చు కదా. ఈయమ్మ కూడా ఆడాయమ్మ, ఆయమ్మ కూడా లేడీ. పుట్టింటే కాళ్ళకు చేతులు ఉన్నాయి, వాళ్ళ తమ్ముడు అయితే నడచలేని పరిస్థితులు ఉన్నాడు. ఆ తమ్ముడిని చూపించారే. కాబట్టి ఏంటి దుర్మార్గం పరిస్థితి ప్రొద్దుటూరులో? వాళ్ళ తమ్ముని పరిస్థితి నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. నేను అనుకుంటానా మన కడప ఎస్పీ గారికి అయితే తెలియదు అనుకుంటాడా? కడప ఎస్పీ గారికి తెలియదు. ఇది ఉన్నత స్థాయి నుంచి వచ్చిన ఆదేశాల మేరకు పోలీసులు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. బ్రిటిష్ వాళ్ళే మేలు అనిపించే పరిస్థితుల్లో ఈ ప్రొద్దుటూరు పోలీసుల పరిస్థితి ఉంది.
వాళ్ళు చెప్పినట్టు
కాబట్టి ఇది ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని పోవడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారికి కూడా ఫిర్యాదు చేస్తాను తప్పకుండా. మరి ఈ విషయం మీద వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి న్యాయ విచారణ కోరేదానికి కూడా అవకాశం ఉంది. తప్పనిసరిగా మీరు కూడా ముందుకు రావాలమ్మా.
వస్తాను సార్, నేను ముందుకు వచ్చినాను కాబట్టి సార్ వాళ్ళందరూ నన్ను బెదిరిస్తున్నారు.
చెప్పు చెప్పు తల్లి, నువ్వు అడిగింటే ఏమేమి చెప్పినారు?
నిన్న రాత్రి మా ఆయన ఇంటికి వచ్చిన తర్వాత, నిన్న రాత్రి ఇంటికి వచ్చినా కూడా చెప్తున్నారు సార్, ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ లో పెట్టకుండా ఎల్లాల దగ్గర నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గెస్ట్ హౌస్ లో పెట్టినారంట సార్. ఈయనని పెట్టి అతన్ని ఒక రూమ్ లో, మా మరిదిని ఒక రూమ్ లో, ఈయనని సపరేట్ సపరేట్ గా పెట్టి అతన్ని కొట్టడం ఈయనకు చూపిస్తున్నారంట సార్ లైవ్ లో. నువ్వు ఇదంతా ఒప్పుకోకుండా ఉంటే నిన్ను కూడా ఆ విధంగా కొడతాము, నీకేం సంబంధం లేదు మాకు తెలుసు, కానీ ఇక్కడ ఒక ప్రముఖ వ్యాపారవేత్త హస్తం ఉంది ఇందులో, బంగారంగడి ప్రముఖ వ్యాపారవేత్త అని చెప్తున్నారు సార్ మాకు. అందుకు నిన్ను హింసిస్తున్నాము, నీది ఏం తప్పు లేదని తెలుసు మాకు, కానీ నువ్వు ఒప్పుకోవాలి ఇదంతా మీ తమ్ముడివి, లేదా నీకు ఆ పరిస్థితి తెస్తాము అని అతన్ని కొట్టేవంతా ఈయనకు చూపిస్తా ఉండారంట సార్. నాకు MLA దగ్గరికి వెళ్ళినాక నాకు మా ఆయనతో మాట్లాడిచ్చేటప్పుడు మీ భార్యని ఇంటికి వెళ్ళమని సార్ దగ్గర నుంచి గుండెల మీద గన్ను పెట్టి బెదిరిస్తున్నారంట సార్. నువ్వు ఇంటికి వెళ్ళమని చెప్పు, కడపలో ఉండాలని చెప్పు, నన్ను ఏ పోలీసులు తీసుకెళ్ళాలని చెప్పు అని. ఆయన అదే విధంగానే చెప్పినాడు, నేను కడపలో ఉండా, కడప నుంచి మా ఫ్రెండ్స్ వచ్చినారు, కడపకి వెళ్తున్నా, నేను వస్తా ఇంటికి అని. డిఎస్పీ మేడం దగ్గర 3.5 గంట నిలవన్నా సార్. ఆమె కూడా ఒక లేడీ, నా బాధ అర్థమవుతుంది కదా అనుకున్నా. ఆమె అసలు బయటికి రాలే. తర్వాత నాకు నువ్వు వెళ్ళేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కాడికో నీకు ఫోన్ చేస్తారు ఎస్ఐ అన్నారు. ఎస్ఐ సార్ ఫోన్ చేసినారు, కానీ మీరుండే అప్పులన్నీ ఏమైనా సరే సెటిల్మెంట్ కోరుకుంటే మీరు ఒప్పుకుంటే వస్తాడు హైదరాబాద్ పోలీసులు తీసుకుపోయినారు మిమ్మల్ని. శివాలయం సెంటర్ లో తెలిసిన ప్రతి ఒక్కరిని నేను కెమెరాలో ఏదైనా బండి వెహికల్ నెంబర్ అన్నా గుర్తుపడతానేమో అని నేను చేస్తున్నాను సార్. ఎవ్వరు సీసీ కెమెరాలు పని చేయడంలే అన్నారు. ఇది ప్రొద్దుటూరా పల్లెటూరా అర్థం కాని పరిస్థితుల్లో నాకు అర్థమవుతుంది సార్. ప్రొద్దుటూరులో శివాలయం సెంటర్ లో కెమెరాలు పనిచేయడంలే అంటే నాకు ఎంత మనము అన్యాయం.
పోలీసులు వీళ్ళ దగ్గర నుంచి తీసుకునే డాక్యుమెంట్స్ కానీ, దస్తావేజులు కానీ, మన ఏదైనా డబ్బుకు సంబంధించిన పేపర్లన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసి, లేదా తీసుకునేటి రేపు అతని కోర్టులో హాజరు పెట్టే సమయంలో పెట్టాలా. ఈ బాండ్లు ఇవన్నీ తీసుకునే దస్తావేజులు తీసుకునే దాని వలన ఏం ఉపయోగం ఏమి లాభించదు వాళ్ళకు. కాబట్టి రేపు రిజిస్ట్రేషన్లు పొందాలి వాళ్ళు. రిజిస్ట్రేషన్లు ఎందుకు చేస్తారు? వీళ్ళు బాకీ వీళ్ళు తెచ్చుకొని ఉంటే కదా. ఎవరో వాళ్ళ తమ్ముని బాకీకి సంబంధించి ఇతని ఎందుకు కడతాడు బాబు డబ్బులు? కాబట్టి వాళ్ళ తమ్ముడు ఐపీ కూడా దాఖలు చేసినాడని చెప్తున్నారు. ఏదో ఐపీ దాఖలు చేసినాడు, చట్టబద్ధంగా వాళ్ళు పోతా ఉన్నారు. అట్లా విషయాలలో మీది ప్రైవేట్, మీ జోక్యం, పోలీసుల జోక్యం ఎందుకు? చట్టంలో పొందుపరిచిన రాజ్యాంగంలో మనకు ఐపీ పెట్టుకునే హక్కు, రైట్ ఇచ్చినారు. మీరు ఆ రైటును కాలదన్ని సొంతంగా అధికారం ఉందని చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని మీరు దౌర్జన్యంగా కొట్టి వాళ్ళని డబ్బులు రాబడతారా? ఎవరు ఇచ్చినారు మీకు అధికారము? రాజ్యాంగం ఇచ్చిందా మీకు? ఐపీసీలో ఇచ్చిందా మాదిరిగా? ఏమనుకుంటున్నారు ప్రజలు? ప్రజలు అంటే అంత గొర్రెలు గొర్రెలు అనుకుంటున్నారు. మీ పరిపాలన ఏదో లాఠీ ఆడేస్తే భయపడుతున్నారేమో అని అనుకుంటున్నారు. కొన్ని లక్షల మంది చనిపోయినాక స్వాతంత్రం వచ్చింది. అటువంటి స్వాతంత్ర ఉద్యమంలో మళ్ళా మళ్ళా వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయనేది మీరు గుర్తుపెట్టుకోండి. మీ యొక్క హరాస్మెంట్, మీ యొక్క నడవడికనే మనుషుల్లో పద్ధతులు మార్చుకొని తిరగబడే పరిస్థితులకు వస్తాయి. కాబట్టి మీరందరూ పోలీసులు ఇప్పటికైనా కూడా వాళ్ళ డాక్యుమెంట్లు వాళ్ళకి ఇవ్వండి, కోర్టులో అతన్ని హాజరు పెట్టండి. వాళ్ళ తమ్ముడు ఐపీ దాఖలు చేసుకున్నాడు, ఐపీ ప్రకారం పోండి. అంతేగాని మీరు వసూలు డాక్యుమెంట్లన్నీ ఏ ఒక్క డాక్యుమెంట్ వాళ్ళకు వీళ్ళ డాక్యుమెంట్ వాళ్ళ తమ్ముని బాకీలకి జమ చేసుకునే కూడా అది చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటాం. ఆ షాపుకు బీగాలు వేసినారు, బీగాలు కూడా తీర్చండి.
తీసుకున్నారు సార్ వాళ్ళు.
ఇస్తారులే, బీగాలు తీసి తీర్చి బీగాలు ఇవ్వండి.